విషయం ఏంటంటే, ఈ వీడియో ద్వారా మనము మన ఎమ్మిగనూరులో Dec13వ తేదీ సాయంత్రం 4 గంటలకి తేరు బజార్లో హిందూ సమ్మేళనం అనేటువంటి పేరుతో యావత్ మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరినీ ఏకం చేస్తూ హిందువులు అనేటువంటి వారు ఎలా వాళ్ళ జీవన విధానాన్ని అనుసరించాలి, మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలని ఎలా కాపాడాలి, అట్లాగే మన హిందూ బంధువులందరూ ఎలా కలిసిమెలిసి ఉండాలనేటువంటి కాన్సెప్ట్తో ఆ సభను చేస్తున్నారు. కాబట్టి డిసెంబర్ 13వ తేదీ శనివారం రోజు సాయంత్రం 4 గంటలకి ఎమ్మిగనూరులోని తేరు బజార్లో జరిగేటువంటి హిందూ సమ్మేళనం అనేటువంటి మహాసభను పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ జయప్రదం చేస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై సీతారాం, జై హనుమాన్, జై బజరంగ్ బలి, హర హర మహాదేవ శంభో శంకర.